ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. మన వేదాంత భక్తి ఛానల్లో వేదములు అనేటువంటి విషయాన్ని గురించి, వేదాల యొక్క వివరణ గురించి ఇప్పుడు మనం చూద్దాం. మన సనాతన ధర్మం హైందవ ధర్మానికి అనుబంధంగా వేదాలకి అనుకూలంగా ఉన్నటువంటి ధర్మం అని మనం భావిస్తూ ఉంటాం. అసలు ఈ వేదాలు అంటే ఏమిటి, వాటి యొక్క గొప్పతనం ఏమిటి, వాటి విషయాల గురించి ఇక్కడ మనం మననం చేసుకుందాం. ఈ వేదము అంటే విద్ అనేటువంటి ధాతువు నుంచి పుట్టినటువంటి వేదానికి శృతి అలాగే అమ్నాయము అనేటువంటి పేర్లు ఉన్నాయి. ఈ వేదం అనేటువంటిది కర్మకాండము, ఉపాసనాకాండము, జ్ఞానకాండము అనే మూడు భాగాలుగా ఉన్నాయి. వేదము మంత్రాలని, బ్రాహ్మణాలని, అరణ్యకాలని మరలా మూడు విధాలుగా ఉంది. ఇలా పూర్వం ఇవన్నీ కంఠస్థంగా వచ్చి ఉండేవి ఋషులకి వాళ్ళకి. ఇలా ఈ కలియుగంలో సాధ్యం కాదు అని మరి వ్యాసుడు గ్రహించి ఈ వేదాల్ని నాలుగు భాగాలుగా విభజించాడు. మొట్టమొదటి వేదం ఋగ్వేదం. ఈ ఋక్ అంటే ఏంటంటే పరమాత్ముని స్తుతించేటువంటి మంత్రము అని. లోకంలో అతి ప్రాచీనమైనటువంటి గ్రంథాలు ఈ వేదాలే. ఇవి ఎప్పుడు ఆవిష్కరింపబడ్డాయో ఎవ్వరికీ తెలియదు. వేదాలు అపౌరుషేయాలు. అవి ఋక్, యజుర్, సామ, అథర్వణ అనేటువంటి వేదాలు. ప్రతి వేదము కూడా మూడు ప్రధాన భాగాలుగా వర్గీకరింపబడి ఉంది. అవి సంహిత అంటే దేవీ దేవతా ప్రార్థనలు చేసేవి, బ్రాహ్మణము అంటే యాగ వివరాలు జరిపేవి, అరణ్యకాలు అంటే ఉపనిషత్తులు, చర్మ సత్యాన్ని గురించినటువంటి వివరణలు చెప్పేవి. ఇక రెండవది యజుర్వేదం. యజ్ అనే ధాతువు నుంచి పుట్టింది ఇది. యజుర్వేదం అంటే ఏంటంటే యజ్ఞయాగాల గురించి, బలిదానాల గురించి చెప్తుంది. యజ్ఞ కర్మలు ఆచరించేటప్పుడు చెప్పాల్సినటువంటి మంత్రాలు ఇందులో ఉన్నాయి. ఈ యజుర్వేదాన్ని మళ్ళా కృష్ణ యజుర్వేదం అని, శుక్ల యజుర్వేదం అని రెండు శాఖలుగా విభజించారు. ఈ కృష్ణ యజుర్వేదం తైత్తరీయ సంహిత అని చెప్పబడుతోంది. అలాగే శుక్ల యజుర్వేదానికి ఉదాత్త, అనుదాత్త అనే రెండు స్వరాలు ఉన్నాయి. కృష్ణ యజుర్వేదానికి ఉదాత్త, అనుదాత్త, స్వరిత, ప్రచయములు అనేటువంటి నాలుగు స్వరాలు ఉన్నాయి.
వేద మంత్రాలు ఎవరిని పరమ పురుషుడు అని చెప్తున్నాయో, ఎవరి భక్తులు న్యాయమైనటువంటి కోరికలు తీరుస్తారో అట్టి పరమాత్మ మనకి బుద్ధి బలాన్ని, శరీర దార్ఢ్యాన్ని ప్రసాదించాలి అని కోరుకుంటూ ఈ యొక్క వేదాల విషయాలు మనం మననం చేసుకుందాం. ఈ విశ్వమంతా కూడా పరమాత్మ నుంచి వచ్చింది, పరమాత్మ వల్ల పోషింపబడుతోంది, తిరిగి మళ్ళా లయమై పరమాత్మలోకే చేరుతుంది. ఇదంతా కూడా బ్రహ్మాత్మమైనదే అని శాంత మనస్కుడమై ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి భక్తుడిగా మనం గ్రహించాలి. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే తైత్తరీయ ఉపనిషత్తులో ధర్మం గురించి ఈ విధంగా చెప్పబడింది. ధర్మాన్ని గూర్చి బాగా తెలుసుకొని ఆచరిస్తూ ఇతరులకి బోధించాలి. సత్యము, తపస్సు, నిత్యాగ్నిహోత్రము, సిరి సంపదలకి, లౌకిక వ్యవహారాలకి కావాల్సిన విద్యల గురించి బాగా తెలుసుకొని ఇతరులకు బోధించాలి. అలాగే పిల్లల పెంపకాల గురించి, కుటుంబ ధర్మాల గురించి బోధించాలి. స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా సమానమే అని చెప్పబడింది. గార్గి, మైత్రేయి మున్నగి స్త్రీలే ఇందుకు నిదర్శనం. ఇంత గొప్ప గ్రంథాన్ని మనం ఇక ముందు ఉన్నటువంటి విషయాలు ఏమిటనేది తర్వాత భాగం నుంచి తెలుసుకుందాం.